క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు మార్చి నెల ఇరవై ఒకటవ తారీఖులో ఉన్నాం, శ్రమల కాలంలో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు మత్తయి శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై మూడవ వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు, నలభై ఐదు నలభై ఆరు వచనాలు మనం ఆలకించాం. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం చూసినప్పుడు యజమాని ఎంతో ప్రేమతో ద్రాక్ష తోటను నాటుకున్నాడు, దానికి చేయవలసిందంతా చేశాడు. కానీ ఇంత సాగు చేయడానికి చేయవలసిన అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ ఆ పొలము చేదు ద్రాక్షను అడవి ద్రాక్షను ఫలాలుగా ఇచ్చింది. ఇక్కడ ఈ యజమాని దేవుడే, ద్రాక్ష తోట ఇశ్రాయేలీయులు. కానీ నేడు క్రీస్తు ప్రభు ఈ ఉపమానాన్ని ఆధారంగా చేసుకొని చెప్పిన ఈ ఉపమానంలో కౌలుదారులను కలిపాడు. వారి వారి కౌలును యజమానికి ఇవ్వవలసిన బాధ్యత కలిగిన ఈ కౌలుదారులు ఎవరో కాదు, మతబోధకులు, మతాధికారులు. ప్రజల ఆధ్యాత్మిక అభివృద్ధికి బాధ్యతను చేపట్టేవారు వీరే. ఈ ఆధ్యాత్మిక అభివృద్ధి అంటే దైవ ప్రేమ, దైవ భయము. ఈ ఫలాలను సేకరించి కౌలుగా తీసుకుని పోయి ఆ యజమానికి అనగా దేవునికి అందించవలసిన బాధ్యత ఈ మతాధికారులు కలిగి ఉన్నారు. కానీ వీరు కౌలు చెల్లించలేదు, అనగా ప్రజలను ఆధ్యాత్మిక అభివృద్ధిలోనికి నడిపించలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన నిబంధనను భక్తిగా పాటించడానికి ప్రజలను వీళ్ళు ఎగద్రోయలేదు. ఇక తనకు రావలసినటువంటి ఆ కౌలు రాలేదు కాబట్టి ఆ దేవుడు, ఆ యజమాని తన సేవకులను అనగా ప్రవక్తలను పంపించి వీరిని హెచ్చరించాడు. ఈ మతాధికారులు, ఈ మత బోధకులు వీరు తమ యొక్క తప్పును గ్రహించుకొని ఆ ప్రవక్తలుగా వచ్చిన ఆ దైవ సేవకులను స్వీకరించి వారు చెప్పినట్లుగా వారు హృదయ పరివర్తన చెంది ఉండాలి. కానీ ఈ ప్రవక్తలను ఈ మతాధికారులు తిరస్కరించారు. కొందరిని కొట్టారు, కొందరిని రాళ్లతో కొట్టి చంపడానికి చూచారు, కొందరిని చంపివేశారు. యిర్మీయా గ్రంథం ఇరవయో అధ్యాయం రెండవ వచనం, ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని యేసుక్రీస్తు కూడా మనకు తెలియచేయడాన్ని మత్తయి శుభవార్త ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం గమనిస్తాం. ఇక్కడ దేవుడు తన కుమారుణ్ణే స్వయంగా పంపించాడు. కానీ కౌలుదారులు ఈ వారసుడైనటువంటి ఈ దైవ కుమారుణ్ణి, ఆ యజమాని కుమారుణ్ణి కూడా వదలలేదు. ప్రధానార్చకులు, పరిసయ్యులు, మత పెద్దలు క్రీస్తును అడ్డు తొలగించుకోవాలనుకున్నారు. ఈ సందర్భంలో ఈ నాయకులు, మతాధికారులు అసలైన ఒక ముఖ్యమైన అంశాన్ని మర్చిపోయారు. అదేమిటంటే, దేవుడు ఈ భూమిని వారి చేతుల్లో నుండి తొలగించి, అనగా తన ప్రజల మీద బాధ్యతను, అధికారాన్ని కలిగి ఉండడాన్ని వారి చేతుల నుంచి తొలగించి, నిబంధనను సక్రమంగా విశ్వాసంతో పాటించే వేరొకరికి తన కుమారుల బాధ్యతను, అనగా ఈ ద్రాక్ష తోట బాధ్యతను అప్పగిస్తాడన్న విషయాన్ని ఈ మతాధికారులు మర్చిపోయారు. అందుకే వాళ్ళు స్వయంగా దేవుని కుమారుడిగా వచ్చి దేవునికి చెల్లించవలసిన కౌలు చెల్లించమని హెచ్చరించినటువంటి ఆ దైవ కుమారుణ్ణే చంపడానికి కుట్రలు పన్నారు. కీర్తన గ్రంథంలో నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు మనం చూసినప్పుడు క్రీస్తు ఈ విషయాన్ని ఉటంకిస్తూ, ఇల్లు కట్టువారు పనికిరాదని త్రోసివేసిన రాయియే మూలరాయి అయ్యింది అంటూ ఈ మతాధికారులకు ఈ వాక్యం యొక్క మర్మాన్ని తెలియజేశాడు. నిజానికి ఈ మతాధికారులకు ఈ కీర్తనలో ఉన్న ఈ వాక్యం చాలా బాగా తెలుసు. పూర్వం ఇదే కీర్తనలో ఈ రాయిగా చెప్పబడిన వ్యక్తి, నేను మరణించను, నేను బ్రతికే ఉండి ఆ దేవుని కార్యాలను శ్లాఘిస్తానంటూ పదిహేడవ వచనంలో చెప్పడం మనం చూస్తున్నాం. కావున ఆ రాయిగా చెప్పబడ్డవాడు దైవకుమారుడు అయినవాడు యేసుక్రీస్తువే. ఆ వాక్యం క్రీస్తుని పునరుత్థానాన్ని ప్రకటిస్తుంది. ఆ క్రీస్తుని పునరుత్థానమే గొప్ప మలుపుగా మనం ఇక్కడ చూడాలి. ఆ దేవుడు ఈ మతాధికారుల చేతుల్లో నుండి తన బిడ్డల బాధ్యతను, ఆ ద్రాక్ష తోటను తీసివేసి సరైన ఫలాలు ఇచ్చేటటువంటి దైవభక్తి, దైవ ప్రేమ, వినయము, విధేయత కలిగినటువంటి వేరొకరికి ఈ పాలనా అధికారాన్ని ఇస్తాడు. వారి చేతులకు ఈ పొలాన్ని, అనగా తన బిడ్డలను ఆధ్యాత్మికంగా అభివృద్ధిపరిచే బాధ్యతను, అధికారాన్ని వేరొక కౌలుదారులకు ఇస్తాడు. అనగా దైవరాజ్యం యొక్క బాధ్యత గల దైవభక్తి, దైవ భయము, దైవ ప్రేమ గల వేరొకరి చేతుల్లోనికి వెళ్ళిపోతుంది. పూర్వం దేవుడు ఈ మతాధికారులకు దైవరాజ్యాన్ని అభివృద్ధిపరిచే బాధ్యతనిచ్చాడు. కానీ వీరు ప్రజలను ఈ దైవరాజ్యంలోనికి నడిపించడంలో విఫలమయ్యారు. కాబట్టి ఈ బాధ్యతను సక్రమంగా నెరవేర్చే వేరొకరి చేతులకు ఈ దైవరాజ్య బాధ్యతను ఆ యజమాని, ఆ దేవుడు అప్పగిస్తాడని చెప్పాడు క్రీస్తు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు చూసినప్పుడు మనకి ఈ విషయం అర్థమవుతుంది.
ఇది విన్న పరిసయ్యులకు, మతాధికారులకు విషయం అర్థమైంది. వారు హృదయ పరివర్తన చెంది క్రీస్తుని బోధను స్వీకరించి దేవుని వైపు మరలవలసినటువంటి విషయాన్ని మర్చిపోయారు. అహంకారంతో, గర్వంతో తమను తామే నీతిమంతులుగా ప్రకటించుకొని ఇక వేరొక వ్యక్తితో వారికి సంబంధం లేదు, తమ రక్షణకు వారు వేరొకరిపై ఆధారపడడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి గర్వంతో చివరికి దైవకుమారుడైనటువంటి క్రీస్తుని స్వరాన్ని అంతమొందించాలని, అణిచివేయాలని చూచారు. కానీ క్రీస్తుకి ఉన్న ప్రజాదరణ వారిని భయపెట్టింది. మన జీవితంలో ఈ మతాధికారుల మనస్తత్వాన్ని మనం కలిగి ఉండి అనేకసార్లు క్రీస్తుని స్వరాన్ని అలక్ష్యం చేస్తున్నాం. క్రీస్తుని క్రీస్తుని స్వరాన్ని మనము పట్టించుకోకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా జీవించడానికే మనం ప్రాధాన్యతనిస్తున్నాం. ఈ విధంగా మనము దైవరాజ్యంలో స్థానాన్ని కోల్పోతున్నాం. క్రీస్తు మనకిచ్చినటువంటి ఆ రక్షణానుగ్రహాలను పోగొట్టుకుంటున్నాం. ఇకనైనా మనం హృదయ పరివర్తన చెంది ఆధ్యాత్మిక అభివృద్ధిని కాంక్షించి క్రీస్తుని సందేశాన్ని స్వీకరించి ఆ దైవరాజ్యంలో వెలుగొందే దేవుని బిడ్డలుగా, ఆ క్రీస్తు తెచ్చిన రక్షణ భాగ్యాన్ని తనివితేరా అనుభవించిన బిడ్డలుగా మన జీవితాలను మనం మలుచుకోవాలని నేటి సువిశేషం మనకు తెలియజేస్తూ ఉంది. మతాధికారులు, మత పెద్దలు క్రీస్తుని తిరస్కరించి గొప్ప తప్పిదం చేశారు. ఈ తప్పిదం మన జీవితంలో జరగడానికి లేదు. మనం క్రీస్తుకి ఇవ్వవలసిన స్థానాన్ని ఇచ్చి ఆయన స్వరాన్ని ఆలకించి హృదయ పరివర్తన చెంది ఆ దేవుని బిడ్డ అయినటువంటి క్రీస్తును, ఆ క్రీస్తుని స్వరాన్ని మన జీవితంలో పాటించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అంతటి రక్షణానుగ్రహాలను ఆ విధంగా క్రీస్తుని స్వీకరించి క్రీస్తుని స్వరాన్ని మన జీవితంలో పాటించే ఆ శక్తిని మనకు దయచేయమని ప్రభుని వేడుకుందాం. ఆ చల్లని ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.